ఇక చూడండి, దృశ్యం 1లో లాగా చేస్తారేమో. శ్రీధర్ రెడ్డి హత్య కేసులో పలు ప్రశ్నలు, అనుమానితులను ఇప్పటి వరకు ప్రశ్నించలేదు, కనీసం వాళ్ళ ఇండ్లలో కూడా రైడ్ చేయలేదు. కేసును ఛేదించే ఇంట్రెస్ట్ రేవంత్కు ఉన్నట్టా లేనట్టా? రాష్ట్ర ప్రభుత్వం తీరు ఏదైతే ఉన్నదో అనుమానాస్పదంగా ఉన్నది. జూపల్లిని మంత్రి పదవి నుంచి తప్పించండి, నిర్దోషి అని తేలే వరకు పదవిలో వద్దు, ఎక్స్ వేదికగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. ఏదైతే కొల్లాపూర్లో వరుస రాజకీయ హత్యలు జరుగుతూ ఉన్నాయో దాని గురించి సమాజం అంతా కూడా ఎగుస్తా ఉన్నది. అయినా ఈ ప్రభుత్వానికి చలనం లేదు అని చెప్పేసి కొందరు మాట్లాడతారు. లేదు లేదు, మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేస్తాడు, ఏదైతే క్యాబినెట్ విస్తీర్ణం ఉన్నదో ఆ విస్తీర్ణంలోనే భాగంగానే జూపల్లిని తప్పించే ప్రయత్నం ఉన్నది అని చెప్పేసి వార్తలు వినబడతా ఉన్నాయి. ఎందుకంటే జరుగుతున్న చర్యలు, కారణాలు, ఘటనలు, రాజకీయ హత్యలతోని ఇట్లాంటి మంత్రి చేయబట్టి రాజకీయ హత్యలు ప్రేరేపించడంతోని ఇట్లా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి జూపల్లిని పక్కకు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వారి ప్లేస్లో ప్రత్యామ్నాయంగా ఎవరినన్నా దించాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు అని చెప్పేసి ముచ్చట్లయితే వినబడతా ఉన్నాయి. మరి బర్తరఫ్ చేస్తారా ఏం చేస్తారా తెలియదు. అయితే ఇక్కడ ఒకటి మీకు మాట్లాడాలి. ఇక్కడ మనకు బీఆర్ఎస్ హయాంలో కూడా కాశన్న అనే సరే ఏవైనా మాట్లాడుకోవాలి. అప్పుడున్న ప్రభుత్వం హయాంలో కూడా మరి కాశన్న ప్రభుత్వం హయాంలో అని ఎందుకు చెప్తున్నంటే పోయిన తాపలు అని చెప్తున్నా. కాశన్న అనే వ్యక్తి కూడా హత్యకు గురి కాబడ్డాడు, మర్డర్ చేసిండ్రు కాశన్న అనే వ్యక్తిని. అప్పుడు జూపల్లి కృష్ణారావు బీఆర్ఎస్లో ఉన్నాడు. బీఆర్ఎస్ నుంచి ఏం మాట్లాడిండు? నేను కాశన్న కుటుంబాన్ని ఆదుకుంటా, కాశన్న కుటుంబాన్ని రోడ్డున పడనీయ అన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ కండువా కప్పుకున్న తర్వాత కాశన్న కుటుంబాన్ని రోడ్డు పాలు చేసిండు. ఆ కాశన్న అట్లా కాశన్నను హత్య చేయడానికి ఉన్న పాత్ర ఏదైతే ఉన్నదో వాళ్ళ ఇప్పుడు ఈయన సంకల జొర్రిండ్రు. పోయి చూడుండ్రి, జూపల్లి డబుల్ గేమ్, మంత్రి కాకముందు ఒకలా అయ్యాక మరోలా. కొల్లాపూర్లో హత్యలపై తనదైన భాష్యం, జూపల్లి గెలిచాక ఇద్దరి దారుణ హత్య, హత్యలతో సంబంధం లేదంటూ ప్రకటనలు. బీఆర్ఎస్ హయాంలో కాశన్న అనే వ్యక్తి హత్య, కుటుంబానికి అండగా ఉంటానంటూ జూపల్లి హామీ. అధికారం చేపట్టినాక కాశన్న కుటుంబానికి దూరం, ప్రస్తుతము జూపల్లి నీడలోనే కాశన్న హంతకులు. చూడుండ్రిగా, కాశన్నకు అక్రమ సంబంధం అంటగట్టిన మంత్రి తాజాగా శ్రీధర్ రెడ్డి హత్యపైన అనేక రకమైన కామెంట్లు, చనిపోయిన వ్యక్తులపై అభండాలు వేస్తున్న జూపల్లి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. చనిపోయిన వ్యక్తుల మీద కూడా అబద్ధాలు, అక్రమ సంబంధాలు అట్టగడతా ఉన్నారు. ఎందుకంటే పట్టించుకోవాల్సి వస్తుంది.
అందుకని ఇట్లాంటి అంటగట్టి పక్కకు వారేస్తే అయిపోతుంది, మన మీదికి రాదు, చేతులు దులుపుకోవచ్చు అనేది ఈయన నెపం అని చెప్పేసి అక్కడున్న రాజకీయ నాయకులు కానీ విశ్లేషకులు కానీ మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం మీద ఈ క్యాబినెట్ విస్తరణ ఏదైతే లోక్సభ ఎన్నికల తర్వాత, లోక్సభ ఎన్నికల రిజల్ట్ తర్వాత, ఈ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత క్యాబినెట్ విస్తరణ అవసరం ఉన్నది కదా. ఏంటంటే దాదాపు 17 మంత్రులకు గాను 11 మంత్రులే ఏమో ఉన్నారు గంతే. క్యాబినెట్ విస్తరణ చేయాల్సిన అవసరం ఉన్నది. విద్యాశాఖ మంత్రి లేరు, ఇంకా చాలా శాఖలకు సంబంధించిన మంత్రులు లేరు కాబట్టి ఇక మరి చూద్దాం ఏం నిర్ణయం తీసుకుంటారు, ఏం కథ. జూపల్లిని తప్పించే ప్రయత్నంలోనే ఉన్నారని చెప్పేసి బాగా ముచ్చట్లయితే వినబడతా ఉన్నాయి. ఆ ముచ్చటనైతే ప్రచారంలో వేగంగా పుంజుకుంటోంది. చూద్దాం మరి పోతా పోతా ఉంటే.